ఏంట్రా ఊరంతా తిరిగి వస్తున్నావా? అయినా తిన్నగా ఇంటికి రాకుండా ఆ పేదవాడల చుట్టూ అడ్డమైన తిరుగుడు తిరిగి రావటం ఎందుకు? సర్లే, స్నానం చేసిరా, భోజనం చేద్దాం. రేయ్, అబ్బాయి ఇచ్చాడు, స్నానానికి ఏర్పాటు చేయండి రా.
బానే ఉన్నా, కార్లోనేగా వచ్చా.
ఆ సంగతి మాకు తెలుసయ్యా. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. ఎందుకు? అమెరికా చదువులు, సీఎం పోస్టులు, అర్థం చేసుకోవాలి. వెళ్ళి స్నానం చేసిరాబా.
అరవై ఏళ్ల స్వతంత్ర భారతంలో అంటరానితనమా, అన్టచబిలిటీ, ఎంత మూర్ఖత్వం, ఎంత ధైర్యం. వీళ్ళ మనల్ని పాలించేది, వీళ్ళదా అధికారం. ఇలాంటి పెద్ద మనుషులుగా నేను ఆశ్రయిస్తుంది. చాచా, వీళ్ళంతు చూడాలి. వీళ్ళకి మనల్ని పాలించే అధికారం లేదు. ఇది అన్యాయం. వీళ్ళకసలు బతికే అధికారం కూడా లేదు. అలీ, ఒక మంచి డైమండ్ రింగ్ తీసుకురా. ఈరోజు అర్చనకు ప్రపోజ్ చేస్తున్నా. నువ్వు చెప్పిందే కరెక్ట్. మనం కొంచెం రిలాక్స్ అయితే చాలు, ఆ రాక్షసులు మళ్ళీ వస్తారు, మళ్ళీ మనల్ని వదలరు.
Hi C M.
అదేంటి కొత్తగా?
మరీ ముద్దొచ్చినప్పుడు అలా.
పడుకోలేదా?
లేదు, వెయిటింగ్.
పోనీ తిన్నావా?
లేదు, వెయిటింగ్.
పద.
నేను ఒకటి చెప్పాలి నీకు.
నేను ఒకటి చెప్పాలనుకున్నా.
నేను ఫస్ట్ చెప్తా.
ఓకే
అర్జున్, కళ్ళు మూసుకొని చెప్తా. నేను చాలా వెయిట్ చేశా నువ్వు చెప్తావేమో అని, కానీ చాలా లేట్ చేస్తున్నావు. సో ఎవరు చెప్తే ఏంటి అని, టైం వేస్ట్ ఎందుకని నేనే I'm in love with you.
Archana, will you
What?
will you marry me?
ఏం సీఎంవి, ఇందాక లవ్ you అని చెప్పి కళ్ళు మూసుకుంటే ఎవరైనా అలా వదిలేస్తారా? ముద్దు కూడా పెట్టవా? అందరూ నిన్ను జీన్స్ సీఎం అంటారు, కానీ నువ్వు ముద్దపప్పు సీఎంవి.
What?
రా. యాక్చువల్లీ నాకు పాలిటీషియన్స్ అంటే చిరాకు, కానీ ఫైనల్గా నేను ఇలా.
మీ నాన్న కూడా పాలిటిషియనేగా? సారీ, ఈ విషయం మీ నాన్నకి చెప్పావా లేదా అని నేను మా అమ్మకి చెప్పాను. సో
నేను ఆయనతో మాట్లాడి చాలా కాలం అయింది.
అందుకే మాట్లాడు. This is the best occasion. ఇదిగో మాట్లాడు. You'll feel happy, he'll feel happy.
ఈ టాపిక్ వదిలేద్దాం Arjun, please.
Talk to him, పర్లేదు. ఇదిగో డైల్ చేశాను. Please go on.
Hello,
Hello
ఎవరు? హలో
హలో నాన్న.
అర్చన, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావమ్మా? అంతా ఓకే కదా?
నాన్న నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
పెళ్ళా? ఎవరతను? మంచోడేనా?
మంచోడే,
ఏం చేస్తుంటాడు?
మీకు తెలుసు నాన్న.
నాకు తెలుసా?
సీఎం నాన్న.
సీఎం? సీఎం మన సీఎం అర్జున. అర్జున్ గారు, కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఇక్కడి నుంచి షిఫ్ట్ అవుతున్నాం. మీ లగేజ్ తెచ్చేసుకోండి.
అంతా ఓకేనా?
అబ్సల్యూట్లీ
సీఎం గారు
రెడీ అవుతున్నారు, వచ్చేస్తున్నారు. మీరు లగేజ్ తెచ్చేసుకుంటే మనం బయలుదేరదాం.
Two minutes.
Able one calling from C S O Charlie Mike.
Signal ఉండదుగా?
కన్ఫర్మ్గా సిగ్నల్ ఉండదు సార్, నేను టెస్ట్ చేసి చూశాను. తన లగేజ్ తెచ్చుకుంటుంది, రాగానే బయలుదేరదాం.
ఓకే,
అదిగో.
ఇవ్వు, పర్లేదు.
Pilot from C S O Charlie Mike passing.
Ali పద.
నేను రెండు మూడు గంటల్లో వచ్చేస్తాను.
ఎక్కడికి?
పెద్దనాన్న కలవడానికి వెళ్తాను, మీటింగ్ ఉంది. వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు, సెక్యూరిటీ అందరూ. Okay
Okay bye.
Archana, Archana, I love you, take care. అక్కడ సిగ్నల్ లేదు కదా?
లేదు సార్, పార్టీ మీటింగ్ అయ్యేదాకా ఆమెను ఎవరూ రీచ్ అవ్వలేరు. We are safe
I think I lost her Ali. ఆ అమ్మాయి నన్ను ఎప్పటికీ క్షమించదు.
సార్. మిమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరూ కూడా మిమ్మల్ని వదులుకోరు సార్.
నైన్ ఓ క్లాక్కి మున్సామతో మీటింగ్ కదా, దాని తర్వాత టెన్కి పార్టీ మీటింగ్, అంతే?
సార్ ఎగ్జాక్ట్లీ సార్.
అంత ఓకేనా?
Okay sir.
Okay.
Sir Munuswamy గారు.
Hello sir,
అల్లుడు గారు, ఓ అదేనండి సీఎం గారు.
కూర్చోండి సార్. ఒక్క విషయం,
నేనుండగా మీ పార్టీని మిమ్మల్ని ఎవ్వరేం చేయలేరు. పెట్టుకోనండి మీటింగులు, చూద్దాం.
వాళ్ళు మీకేం ఆఫర్ చేశారు సార్?
వదిలేయండి, అది మన సంబంధం కలవక మునుపు. డిప్యూటీ సీఎంని సీఎం అని చేయటం, లక్ష కోట్లు పదివేల కోట్లు ఇవ్వటం, రెండు క్యాబినెట్లు ఏవేవో చెప్పారు. కానీ ఒక్క విషయం, మా పార్టీలో బుచ్చిరామయ్య కొడుకు మీద ఉన్న murder case, rape case free చేయాలి.
చెప్పండి.
ఏమిటి ఆలోచిస్తున్నారు? అతను మా పార్టీలో ముఖ్యమైన వ్యక్తి, అతను లేకపోతే మా పార్టీయే లేదు.
డబ్బుతో ఏమన్నా అవుద్దండి?
డబ్బు గురించి ప్రాబ్లమే లేదు, ఎందుకంటే అతను మనం రిలీజ్ చేయకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంపలు అంటుకుపోతాయి.
ఒక్క నిమిషం సార్.
ఓకే.
సార్ సార్ ఒప్పుకోండి సార్, మనకు టైం లేదు
ఒక ఆడపిల్లకు అన్యాయం చేసిన కిరాతకుణ్ణి నేను ప్రొటెక్ట్ చేయాలి. వాళ్ళు పేదోళ్ళు శర్మ గారు, కొండల్లో అడవుల్లో తిరిగేవాళ్ళు. కొంచెం దయచూపుడంటే మాటిచ్చాను.
సార్. ఇంతకాలం మనం పడ్డ శ్రమ, లక్ష కోట్ల ప్రజాధనం పందికొక్కులు పాలైపోతుంది సార్. మనకు ఛాయిస్ లేదు.
సార్ ఓకే చేసేయండి సార్.
ఇంకేం ఆలోచించకండి సార్.
శర్మ గారు, ఈరోజు తర్వాత జన్మలో నన్ను నేను క్షమించుకోలేనండి.
ఇలాంటి సీఎం నేను ఇప్పుడు వరకు ఎప్పుడు ఎక్కడా చూడలేదు. మీరు చూసారా? శాసనసభలో మన ఎమ్మెల్యేలు తిడతాడు, సభా మర్యాద ఇవ్వడా అండి? పైగా మన ఎమ్మెల్యేలకి వాళ్ళ బంధువులందరికీ IT నోటీసులు. ఒక స్కీమ్ లేదు, ఒక పాలసీ లేదు, ఒక శంకుస్థాపన లేదు, ఒక ప్రాజెక్ట్ ప్రపోజల్ లేదు. ఈ సంవత్సరం నుంచి ఈయన పీకిన ఘనకార్యం ఏంటయ్యా అంటే, ఎప్పుడు చూడు డబ్బు పిచ్చి పట్టిన దెయ్యంలాగా లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు ఇంతే. సీఎమ్మా కలెక్షన్ ఏజెంటా అన్న లెవెల్కి దిగజారిపోయాడు. ఛీ! ఇలాంటి సీఎం అవసరం మన రాష్ట్రానికి?
పాలిటిక్స్ అంటే ఏంటో అర్థమైందా? ఇదో గేమ్ రా, నిచ్చెనలే కాదు కాటేసే పాములు కూడా ఉంటాయి. అప్పుడే అమెరికా వెళ్ళిపోయింటే నీకు టెన్షన్ ఉండేది కాదు. అనవసరంగా దిగావు. ఇప్పుడు నీ అంతు చూడకుండా వదలరు.
మామయ్య, పాలిటిక్స్లో డబ్బుతో కొనొచ్చు, కులంతో కొనొచ్చు, బంధుత్వంతో కొనొచ్చు. ఇప్పటివరకు డబ్బుతో కొన్నా, ఇప్పుడేమో బంధుత్వంతో కొంటున్నా. కొండం మాత్రం కామనే. వాడిని టైం వేస్ట్ చేసుకోకుండా పాయింట్కి రమ్మనండి.
మన రాష్ట్రానికి నెక్స్ట్ సీఎంగా డిప్యూటీ గారిని ప్రపోజ్ చేస్తున్నాను.